Okay hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine episode అంటే day thirty six thirty seven review అన్నమాట. ఇక్కడ ఏంటనంటే అంటే మన ఏమంటారు, చెప్పే ముందు నేను ఒకటి చెప్తాను. రివ్యూవర్సే కానివ్వండి, కామెంట్ కింద కామెంట్ బాక్స్లో పెట్టే వాళ్ళే కానివ్వండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ మనకేమంటారు మాధురి అండ్ రమ్య గురించి చాలా బ్యాడ్ కామెంట్. మీకేమన్నా చుట్టాలా, మీకేమన్నా తెలుసా, మీకేమన్నా డబ్బులు ఇచ్చారా, మీరు ఎందుకు పాజిటివ్గా మాట్లాడుతున్నారు అనుకుంటారు కావచ్చు. రివ్యూవర్స్ అయితే మాత్రము ఒకటే అంటే యూట్యూబ్ నుండి అయితే మనకు అప్డేట్ వచ్చింది కదా, అది అందరికీ తెలిసిందే. ఒకరి గురించి మనం తిట్టుకుంటూ మాట్లాడుకుంటూ పెడితే సో మనకి ఆటోమేటిక్గా స్ట్రైక్ అనేది పడుతుంది ఆల్గరిథం నుండి. ఇప్పుడు వచ్చిందంతా ఏఐ సిస్టము. మళ్ళీ ఏమంటారు, మార్నింగ్ వరకు మన ఛానల్ ఉంటుందా పోతుందా అని తెలియదు. ఒక్క రివ్యూవర్ పెట్టాడు అని చెప్పేసి పెట్టారు అని చెప్పేసి దాన్ని చూసి అందరు అదే పెడుతున్నారు. ప్రోమో కింద నెగిటివ్ కామెంట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇవేనా ఇవాళ శ్రీజాది అన్ఫేర్ elimination, శ్రీజ మళ్ళీ లోపలికి రావాలి, మాధురికి శ్రీజానే కరెక్ట్, లేదు అని అంటే మాస్క్ మ్యాన్ కరెక్ట్ అని చెప్పేసి అందరూ అంటున్నారు, పెడుతున్నారు కదా కామెంట్స్. అప్పుడు ఓటేసింది అదే అన్న జనాలు, ఇప్పుడు మాట్లాడుతుంది అదే చూసే జనాలు. సో తేడా అనేది ఏమీ లేదు, వాళ్ళకు వచ్చిన నష్టం ఏం లేదు. నిజంగా చెప్పాలి అంటే రమ్య అండ్ మాధురిని ఒక్కొక్కరు అయితే అండి బ్యాడ్ వర్డ్స్ ఎట్లా అంటే అంటే కొన్ని చెప్పరాని వర్డ్స్ అన్నట్టుగా పెట్టేసి పెడుతున్నారు. వాళ్ళకి వచ్చిన నష్టం ఏం లేదు. మిడిల్ elimination అని చెప్పేసి తీసేసిన వాళ్ళు తెల్లారు వెళ్ళేసి వాళ్ళ వరకు వాళ్ళు చాలా కామ్, వాళ్ళు ఆల్రెడీ లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళకు వచ్చిన నష్టం ఏం లేదు. అక్కడ చూడాల్సింది ఏంటి, personal life, personal issues, controversies అనవసరము. గేమ్ మట్టుకు చూసేసి ఓకే, ఈవెన్ నేను కూడా వాళ్ళని తిడతా కావచ్చు. ముందు వాళ్ళు వచ్చిందే సండే రోజు, నిన్న ఈరోజు ఓకే లైవ్లో అని అంటే చాలా జరుగుతున్నాయి లైవ్లో. లైవ్లో అయితే ఈరోజు చాలా పెద్ద గొడవ జరిగింది. అది ఈ వన్ అవర్ వచ్చే episode లో చూపిస్తారేమో అనుకున్నాం కానీ అది అస్సలకే చూపించలేదు. వట్టి డిస్కషన్ వట్టి వట్టివే చూపించారు. అక్కడ ఏంటని అంటే కొన్ని దాంతో కూడా టీఆర్పీ అనేది పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అక్కడ చాలా పెద్ద మిస్టేక్ ఎవరిదేనంటే దివ్యది ఉంది, అది మనం మాట్లాడుకుందాం. ఇక్కడ Sreeja correct, mask man correct, Harish గారు ఉంటే బాగుండు, హరిత హరీష్ గారు ఉంటే బాగుండు అని చెప్పేసి కింద పెడుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, review review కూడా చెప్తున్నారు చాలా మంది. అక్కడ ఏంటనంటే అండి మన ఏమంటారు, స్టార్టింగ్లో ఎవరినైనా నెగిటివ్గానే మాట్లాడారు. ఈవెన్ అన్ఫేర్ elimination అని చెప్పేసి సపోర్టుగా ఉన్న ఈ జనాలే శ్రీజ వచ్చినప్పుడు మన ఏమంటారు సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్, నాగార్జున గారు ముందట కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది అని చెప్పేసి చాలా మేమ్స్ వచ్చాయి. ట్రా చాలా ట్రోల్ అయిపోయింది. చాలా మంది ఫిగర్లను వాటిని సర్కిల్ చేసేసి చాలా మంది తమ్నేల్స్ అవే పెట్టుకున్నారు. అలాంటిది ఒక one week two weeks three weeks అయిపోయాక ఇప్పుడు తను ఉంటే బాగుండు, తను వస్తే బాగుండు, తను రీఎంట్రీ ఇస్తే బాగుండు, అన్ఫేర్ elimination, తనది కరెక్ట్ elimination కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మేబీ ఆ ఇద్దరు కూడా రేపటి రోజులలో నచ్చచ్చు వాళ్ళ ఆట తీరును బట్టి. ఒక్క రోజుకే ఏం తెలుస్తుందండి ఆ ఆట అనేది? వాళ్ళు ఇంట్లో ఉండొద్దు, వాళ్ళని ఎలిమినేట్ చేసే వాళ్ళని తీసేయండి. ఎందుకు తీసేస్తారు? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? బిగ్ బాస్ టీం ఏమన్నా? వాళ్ళు ఆడతారు కాబట్టి, వాళ్ళు మాట్లాడే గట్స్ ఉంది కాబట్టి, వాళ్ళు కంటెంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళని తీసుకున్నారు. ఇవేం చెప్పాలి అంటే వాళ్ళు బయట ఏ విధంగా ఉన్నా కానీ హౌజులో నిన్న ఈరోజు మట్టుకైతే వాళ్ళ వర్క్ వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉండాలి అన్నట్టుగా సాఫ్ట్గానే ఉన్నారు. ఆడే తీరే ఆడారు, మాట్లాడే తీరే మాట్లాడారు, నామినేషన్ చేసే తీరు, నామినేషన్ పాయింట్స్ చాలా చాలా స్ట్రాంగ్గా ఇచ్చేసి మాటకు మాట సమాధానం కరెక్ట్గా చెప్పారు, కరెక్ట్గా డిఫెండ్ చేసుకున్నారు. అక్కడ దివ్యకి ఉన్న మాధురి గారికి అయితే చాలా గొడవ ఉంది. అక్కడ మెయిన్గా చూస్తే దివ్యదే తప్పు అండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దివ్యదే తప్పు. మనకేమంటారు అంటారు కదా, ఆవగిందంత ప్లేస్ ఇస్తే ఇల్లంత నాదే అన్నట్టు, పేనుకు అదేంటి పేనుకు పెత్తనం ఇస్తే తలంత కొరికింది అన్నట్టుగా చేసింది ఈ రోజైతే దివ్య మాధురి విషయంలో. ఆమె సైలెంట్గానే ఉంది, ఈమెనే పోయి ఆమెను గోకింది. నిజంగా అంటే అంటే లైవ్ చూసిన వాళ్ళకైతే ఓకే అండి, తెలుస్తుంది. లైవ్ చూడని ప్రోమో చూసేసి బయట అండి, బయట వాళ్ళది ఏ విధంగా ఉండనివ్వండి, లైఫ్ నెగటివ్ అనే ఉంది ఏమంటారు. కానీ ఇక్కడైతే అలా ఉండట్లేదు కదా. వాళ్ళు ఉంటే బిగ్ బాసే వాళ్ళని తీసుకోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోయినా కానీ మళ్ళీ చేసి వాళ్ళను మళ్ళీ వాళ్ళని అప్రోచ్ అయ్యారు అంటేనే వాళ్ళ దగ్గర ఏదో ఒక పాజిటివిటీ ఉంది అంటేనే వాళ్ళని తీసుకుంటారు. ఒకరు చెప్పారు కదా అని చెప్పేసి చూస్తే అయితే మొత్తం అవే షార్ట్స్ తిట్టుకుంటానే. ఇప్పుడు మన దివ్య వైల్డ్ కార్డ్ తోటి ఎంట్రీ ఇచ్చినప్పుడు పవన్, రీతు, తనుజ, సోల్జర్ కళ్యాణ్ నలుగురి గురించి తను కూడా బయట చూసింది, బయట అలా పోర్ట్రేట్ అవుతుంది, నేను కూడా అదే చూసానని చెప్పేసి వాళ్ళ ట్రయాంగిల్ లవ్ వాళ్ళ నలుగురు గురించి లవ్ స్టోరీ అనేది చెప్పింది. అదే మాట రమ్య మాధురి మాట్లాడుకుంటే ఇక్కడ మనం బాండ్స్ పెంచుకోవడానికి రాలేదు, అమ్మాయిలను ఫ్లడ్ చేస్తాడు, ఇక్కడ ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ తను దివ్య కూడా అదే రీజన్స్ చెప్పేసి నామినేషన్ చేసిన రోజులు ఉన్నాయి, అదే రీజన్స్ చెప్పేసి వాళ్ళను నెగిటివ్గా మాట్లాడిన రోజులు ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చిన రోజు నుండి వాళ్ళ బిహేవియర్ని చూసి అదంతా చూసి రీ ఈవెన్ రీతుని కూడా నెగిటివ్గానే మాట్లాడింది, సంచనను మాట్లాడింది, అందరినీ మాట్లాడింది. అప్పుడు లేని ట్రోలింగు, అప్పుడు లేని మీమ్స్, అప్పుడు లేని కామెంట్ ఈ రమ్య మాధురితోటే అమ్మాయిలా పిచ్చోడు అని అన్నందుకు ఇది అంత అదా అదంత ఇదా. ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్ అనేది అనవసరం అండి. ఆ అమ్మాయికి ఏ విధంగా మీరు మాట్లాడినా కానీ ఆ అమ్మాయి సినిమాలలో నటిస్తుంది, ఆ అమ్మాయి సెటిల్ అయిపోయింది, ఆ అమ్మాయి ఫ్యూచర్ బాగానే ఉంటుంది. అక్కడ పోయేది రివ్యూవర్స్కే అండి. బిగ్ బాస్ టీమ్ అనేది స్ట్రైక్స్ వేయడం అనేది స్టార్ట్ చేసేసింది. స్ట్రైక్ వేసింది అనుకోండి, మీరు చూసుకోలేదనుకోండి, ఒక స్ట్రైక్ ఏముంది, రెండు స్ట్రైక్లకి ఏముంది, మూడు స్ట్రైక్లకి ఏముంది, మేము అప్పీల్ చేసుకుంటాము, మళ్ళీ మా ఛానల్ మాకు వస్తుంది అని అంటే ఇప్పుడున్న రూల్స్ ప్రకారము మీ ఛానలే రాదు. అది ఏఐ తోటి ఆల్గరిథం అనేది స్టార్ట్ అయిపోయింది. అది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒక్కసారి ఛానల్ చెప్పలేము, ఛానల్ డిలీట్ మొత్తం అయిపోయినా అయిపోవచ్చు, లేదు అని అంటే మొత్తానికే మీకు ఇన్ని ఇయర్స్ నుండి ఇంత కష్టపడి వీడియోస్ చేసి ఎడిటింగ్ చేసుకొని, లేదనంటే వేరే టీం వాళ్ళకి ఇచ్చేసి తమ్నేల్స్ చేయించుకొని, లేదు అని అంటే ఆ తమ్నేల్స్ మీరు చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. వీడియోస్ ఎడిటింగ్ చేయడం అనేది minimum one two hours, one hour మీరు ఎడిటింగ్ అదేంటి review చెప్పుకోవడానికి, వీడియో చేసుకోవడానికి పెట్టినా కానీ ఇంట్లో వర్క్స్ అన్ని చేసుకొని, లేదనంటే బయటకు వెళ్ళేసి వర్క్స్ అన్ని చేసుకొని చేసుకోవడానికి వన్ అవర్ పడుతుంది. టోటల్ మీరు టూ అవర్స్ ఇన్ మొత్తం ఛానలే మొత్తము బ్లేమ్ అయిపోతుంది, ఛానలే వేస్ట్ అయిపోతుంది, మీ కష్టం అంతా ఫలితం అంతా పోతుంది. ఎంతో కొంత అండి మానిటైజేషన్ అయిన వాళ్ళకి ఐదు వేలు, పదివేలు, ఎనిమిది వేలు ఎంతో కొంత అనేది రెవెన్యూ అనేది వస్తుంది. ఆ వచ్చేదాన్ని కూడా ఏమంటారు మన నోటికాడి కూడుని పోగొట్టుకుంటారంటారు చూడండి, ఆ విధంగా చేసుకోకండి. వాళ్ళ ఆట వాళ్ళ ఆట పరంగా ఇవి నేను నేను కూడా చా చాలా మాట్లాడతా. ఎందుకనంటే నిన్న రివ్యూలో మాధురి గారు ఏంటని అంటే రమ్య బాల్ కోసం ట్రై చేసింది, కానీ వాళ్ళందరూ గొడవ పడుతూ ఉంటే వాళ్ళందరూ ఫైటింగ్ చే అంటే బాల్కు లాక్కోవడానికి అయితే మాధురి గారు పక్కనే ఉన్నారు, ఆయిషా పక్కనే ఉంది. తర్వాత మెల్లగా వచ్చింది, కొంచెం ఇద్దరు ముగ్గురు పక్క, అది వాళ్ళిద్దరికి పాజిటివ్ అవుతుంది. ఈ జనాలు ఈ చూసే ఆడియన్స్ వాళ్ళని పైకి ఎత్తేస్తారు. మీకు గుర్తుందా అండి సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ వచ్చినప్పుడు అట్లా ఇట్లా అని చెప్పేసి ఒక టూ వీక్స్ వరకు కూడా చాలా ఫస్ట్ ఫస్ట్ ఉన్న వాళ్ళందరూ నామినేట్ చేసింది పల్లవి ప్రశాంత్నేనండి. ఒక్క హైప్, ఒక్క తన టాస్కులను చూసి ఎవరెవరైతే రివ్యూవర్స్, పెద్ద పెద్ద రివ్యూవర్స్ ఉన్నారో, review చెప్పారో, ఎవరెవరైతే మీమ్స్ పెట్టారో, ఎవరెవరైతే ట్రోల్ చేశారో అలాంటి వాళ్ళు టూ వీక్స్ తర్వాత ఆహా ఓహో అనుకుంటూ సూపర్ అనుకుంటూ లాస్ట్ దాకా తనతోటి ఒక అమౌంట్ అనేది తీసేసుకున్నారు ఆ వ్యూస్ తోటి. సో అది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళ రివ్యూస్ అనేది రీచ్ అయిపోయాయి. ఓకే, అదంతా బాగానే ఉంది. ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉంది అనేది తెలియదు, ఎవరు ఎంత పైకి ఎదుగుతారో తెలియదు. రమ్యని ఇంత అంటున్నారు, ముగ్గురు అబ్బాయిలతోటి ఆ అమ్మాయి అంత ఫైట్ చేసేసి బాల్ తీసుకోవాల్సిన అవసరం లేదు నామినేషన్స్ కోసం అని చెప్పేసి పక్కన ఉండొచ్చు. అమ్మాయిలతోటి మేము పోటీ పడి సంజన అన్నది, రీ రీతు రీతు ఆడింది, షీజ ఆడింది, తనుజ అంత ముందుకు రాదు బెడ్ టాస్క్ అప్పుడు. ఏ ఎందుకు అప్పుడు ఎందుకు ట్రోల్ చేయలేదు, అప్పుడు ఎందుకు మీమ్స్ వేయలేదు? అదే వాళ్ళకి నచ్చింది అది. ఇప్పుడు బయట కూడా మనం మాట్లాడుకోలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చేంత వైల్డ్ కార్డ్స్ వచ్చేంత వరకు కూడా తండ్రి తండ్రి కూతురు అని చెప్పేసి మీమ్స్ ఉన్నాయి, ట్రోల్స్ ఉన్నాయి, కామెంట్స్ చేశారు. రీతు పవన్ లవ్ స్టోరీ గురించి కామెంట్స్ చేశారు. సోల్జర్ మన కళ్యాణ్ తను ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి ఇక అదొక ఫొటోస్ వేసేసి ఇక వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టుగా సాంగ్స్ పెట్టేసి ఒక వీడియోస్ అనేది పెట్టేశారు. ఎందులో అయినా సరే అండి, ఇన్స్టాగ్రామే కానివ్వండి, ఫేస్బుక్ మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ తనూజ సైలెంట్గానే తనను చేస్తుంది కాబోలు, అట్రాక్ట్ అవుతుంది కాబోలు. కాకపోతే తినది ఏర్పడ్డది, తనది ఏర్పడతలేదు. పవన్ అండ్ రీతుదైతే తెలిసిందే. కాకపోతే జనాలు కూడా వాళ్ళకి ఇద్దరికి ఛాన్స్ అనేది ఓ వన్ వీక్ టూ వీక్స్ ఇచ్చి అప్పుడు వాళ్ళని తీసేయండి, ఇది ఏం ఆడుతుంది, ఏది మాట మాట్లాడితేనే తీసేస్తారా? భలే పెట్టారండి కామెంట్స్ అయితే. నాకు అది భలే విచిత్రంగా అనిపించింది. ఆ ప్రోమో కింద కానివ్వండి, ఎవరైనా చెప్తే ఆ కింద వీడియోస్ పెట్టిన వాళ్ళ కింద కానివ్వండి, అక్కడ వచ్చి పదహారు మందికి సమానంగా రేషన్ అన్నప్పుడు ఆ పదహారు మందిలో మాధురి లేదా? సో నా వంతు నేను తిన్నా అని చెప్పేసి నువ్వే అన్నావు కదా అని చెప్పేసి అని అన్నాక కూడా ఆమె వచ్చేసి మాధురి వచ్చినప్పటి నుండి ఫస్ట్ నుండి ఆమెనే టార్గెట్ చేసేసింది దివ్య అయితే. పవన్ అండ్ సో మన కళ్యాణ్ అండ్ దివ్య ఇద్దరు, భరణి భరణి ఫస్ట్ సంజన చేశాడు. ఇక సంజన వెళ్ళిపోదు అని అర్థమైపోయింది ఆయనకి, ఓటింగ్ తక్కువ వస్తేనే సంజన వెళ్ళిపోతుంది అని అర్థమైపోయింది. తర్వాత సుమన్ శెట్టిని అనుకున్నారు, సుమన్ శెట్టి గారు కూడా ఓటింగ్ తక్కువ వస్తేనే వెళ్ళిపోతారని చెప్పేసి అనుకున్నారు, ఇక వదిలేశారు. ఇంకా మళ్ళీ దొరికింది ఎవరు? రమ్య అండ్ మన మాధురి. సో ఇంకా ఆయిష, ముగ్గురు బయట ఫైవ్ వీక్స్ చూసేసి వచ్చాక ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. రెండు వారాలు మూడు వారాలు చూ రెండు వారాల వచ్చిన దివ్యకే అంతూ ఉంటే మరి ఐదు వారాలు బయట చూసేసి వచ్చిన వాళ్ళకి ఎంత ఉంటుంది, ఎన్ని తెలుసుకొని వస్తారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడాలంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ గురించి, పర్సనల్ మ్యాటర్స్ గురించి అన్నీ మాట్లాడవచ్చు వాళ్ళు మాట్లాడిన మాట్లాడకి. సో వాయిస్ రేజ్ చేసినంత మాత్రాన ఎవరు భయపడరు. సంజన అంటే ఊరుకుంది కాబోలు, ఆమె ఏంటని అంటే ఆమె స్ట్రాటజీ ప్లే చేసింది కావచ్చు, చాటుకు ఎన్నో మాట్లాడుకుంది కావచ్చు, మనకి అది ప్లే చేయలేదు కావచ్చు, లైవ్లో మాట్లాడుకుంది కావచ్చు. సో ఎమోషనల్ అయిందే ప్లే చేస్తారు తప్పించి కానీ టీఆర్పీ కోసం అని చెప్పేసి వేరేవి ఎందుకు ప్లే చేస్తారు. ఇంకా ఇక్కడ అండి, సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంత కష్టపడి ఛానల్ని ఇంత పైకి తెచ్చుకొని ఒక ప్రొ కొంతమంది ఏంటంటే ప్రొఫెషన్ లాగా కూడా పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో దాన్ని పోగొట్టుకోకండి. ఏమంటారు, యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు ఉండి తర్వాత తెల్లారే మన వరకే ఛానల్ అనేది డిలీట్ చేసేస్తున్నారు, డిలీట్ అయిపోతున్నాయి కూడా. సో ఒక్క రెండు మూడు రిపోర్ట్లు పడ్డాయి అనుకోండి, మీకు ఛానల్ అనే అంతే ఏమంటారు స్ట్రైక్ వస్తుంది, లేదంటే మానిటైజేషన్ అనేది ఆగిపోతుంది. ఇంత కష్టపడి వేస్ట్ చేసుకోకండి. మీరు చిన్న ఛానల్ మీరేం చెప్తున్నారు అనుకుంటారు కావచ్చు, ఆ విధంగా మేము ట్రోల్ చేయలేదు కాబట్టే మేము ఇన్ని రోజుల నుండి ఉంటున్నాము. అది ఎంతమంది అయినా చూడనియండి, మీకన్నా ఎక్కువ వ్యూస్ వచ్చినా రాకపోయినా కానీ జెన్యూన్గా చెప్పండి, జెన్యూన్గా మాట్లాడండి. ఈ ఆట పరంగా మాత్రమే, షో మట్టుకు మాత్రమే మాట్లాడండి. వాళ్ళ పర్సనల్ ఇష్యూస్, వాళ్ళ పర్సనల్ డ్రెస్సింగ్స్ అవన్నీ షోలో అవసరం లేదు. అవన్నీ చూసే వాళ్ళకి టీఆర్పీ పెరుగుతుంది కావచ్చు అని చెప్పేసి ఏదో ఒక లాజిక్ తోటే వాళ్ళని తీసుకొని ఉంటారు. చూసే జనాలు పిచ్చోళ్ళు అయిపోయి ఒకరిని చూసి ఒకరు ట్రోలింగ్ చేయడము అవన్నీ మానేసుకోండి. మీ ఛానల్ని మీరు కాపాడుకోండి. రివ్యూసా అది మీ ఇష్టం, గేమ్ పరంగా టాస్క్ పరంగా అది మీ ఇష్టం. పర్సనల్ ఇష్యూస్ని తీసుకొచ్చి షో టైంలో అది నేషనల్ ఛానల్, ఇదంతా నేషనల్ వైడ్గా వరల్డ్ వైడ్గా అన్నట్టుగానే ఉంటుంది. ఒక్కసారి మీ ఛానల్ పోయింది అని అంటే మాత్రము మళ్ళీ మీకు ఛానల్ పెట్టుకునే ఛాన్సే లేదు. వేరే నెంబర్ తోటి, వేరే వాళ్ళ వాయిస్ ఓవర్ తోటి మీరు పెట్టుకోవాలి తప్పించి, కానీ మళ్ళీ వేరే నెంబర్ తోటి మీరే వీడియోస్ చేసుకుంటాము, మీ వాయిస్ ఇస్తాము అని అంటే మాత్రం ఇప్పుడు వచ్చిన రూల్స్ ప్రకారం యూట్యూబ్కి అలో లేదు. చాలా జాగ్రత్తగా చెప్పుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ ఆ టీవీ చెప్పొద్దు, చూపించొద్దు చూపించొద్దు స్ట్రైక్స్ పడతాయని చెప్పంగా కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. సో అది చాలా తప్పు. పెద్ద ఛానల్స్ అని అంటే మేబీ వాళ్ళు ఏమైనా వాళ్ళ దగ్గర నుండి పర్మిషన్స్ తీసుకొని ఉండొచ్చు, వాళ్ళకి పర్మిషన్స్ ఉండొచ్చు. వాళ్ళని చూసేసి మిగతా వాళ్ళు పెట్టారే అనుకోండి. యాక్చువల్గా అయితే గు అయితే డైరెక్ట్ ఫొటోస్ తీసి పెట్టద్దు యూట్యూబ్ రూల్స్ ప్రకారము. అది మిగతా పెద్ద పెద్ద రివ్యూవర్స్కి ఎలా అలౌ చేస్తుందో తెలియదు. మేబీ అది బిగ్ బాసే టీమే వాళ్ళకి కాపీ రైట్స్ ఇచ్చి ఉండొచ్చు. వాటిని చూసేసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పేసి చేస్తే కాంట్రవర్సీస్ అనేది జరుగుతున్నాయి, కేసులు వేయడము అదంతా ఇష్యూస్ అవన్నీ అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా డీసెంట్గా గే షో షో పరంగా అయితే తిట్టండి, ఈ గేమ్ బాగా లేదు, ఆ గేమ్ బాగా లేదు, ఈ విధంగా చేస్తారా ఆ విధంగా చేస్తారా, ఓకే ఆ పరంగా చెప్పుకోండి. అది కూడా మనకు హక్కు లేదు ఇప్పుడున్న యూట్యూబ్ రూల్స్ ప్రకారం తెలుసా. తిట్టామే అనుకోండి, ఇంకా ఎక్కువగా మనం ఏమన్నా లిమిట్ మించేసి తిట్టామే అనుకోండి, సో మనకైతే స్ట్రైక్ అనేది పడుతూ ఉంటుంది. వాళ్ళేం చిన్నోళ్ళు కాదు, పెద్ద పెద్దగా బయట మొత్తము పెద్దగా వాళ్ళు అరేంజ్మెంట్స్ చేసుకొని వస్తారు. ఒక్క నాలుగు ఐదు పది రిపోర్ట్స్ వచ్చాయి అనుకోండి, పది మంది దగ్గర నుండి మీ ప్రతి వీడియోకి ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కసారి రిపోర్ట్ వచ్చింది అనుకోండి, ఛానల్ ఇంకా ఫినిష్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏంటి అని అంటే episode చెప్పాలి. లైవ్లో అయితే చాలా పెద్ద ఇష్యూసే జరిగాయి, అది మనకి ఇప్పుడు చూపించలేదు. అదేంటి అనేది మాట్లాడుకుందాం ఇంకా. మరి చాలా పెద్దగా అయిపోయింది ఇప్పటికే.